ఇవాళ సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణ జరగనుంది. సాయంత్రం నాలుగు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. విగ్రహ ఆవిష్కరణ నేపథ్యంలో పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని చెప్పగానే ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ ఈ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. తాము తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. కేటీఆర్ వ్యాఖ్యలకు స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. దీంతో అధికార విపక్షాల మధ్య కొద్ది రోజులు రాజీవ్ విగ్రహ కేంద్రంగా మాటల యుద్ధం జరిగింది. మొత్తానికి ఇవాళ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించనున్నారు. ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సచివాలయంలో ఆవిష్కరించనున్నారు. వివరాలు మనకు ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్.
జోష్నా, సాయంత్రం నాలుగు గంటలకు సచివాలయం ఎదురుగా ఉన్న జంక్షన్ లో మాజీ ప్రధాని దివంగత నేత రాజీవ్ గాంధీ విగ్రహ ఆవిష్కరణ జరగబోతుంది. ఈ విగ్రహాన్ని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించబోతున్నారు. ఇప్పటివరకే విగ్రహ ఆవిష్కరణకు సంబంధించి మంత్రులు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎంపీలు, ఎమ్మెల్సీలు కూడా హాజరవుతారని చెప్పేసి కూడా తెలుస్తుంది. రాజీవ్ గాంధీ విగ్రహ ఆవిష్కరణకు సంబంధించి ఇప్పటివరకే ఆ బీఆర్ఎస్ పార్టీ మాత్రం బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం అక్కడ ఆ విగ్రహాన్ని కూడా తొలగిస్తామంటూ కూడా ఇప్పటివరకే ఆ కాంగ్రెస్ పార్టీకి మాత్రం చెప్పిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీనికి ఇప్పటివరకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కౌంటర్ ఇచ్చారు. అక్కడ ఆ విగ్రహానికి సంబంధించినంతకు మాత్రం ట్యాంక్ బండ్ చుట్టూ మాత్రం గతంలో ఆ భారతదేశం కోసం ఎవరైతే పోరాటం చేశారో వారందరికీ సంబంధించిన విగ్రహాలు ట్యాంక్ బండ్ చుట్టుముట్టు ఉన్నాయి కాబట్టి అందులో భాగంగానే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కూడా సచివాలయం ఎదురుగా కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఒక క్లారిటీ ఇచ్చిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కానీ ఇవాళ ఆ సాయంత్రం నాలుగు గంటలకు విగ్రహ ఆవిష్కరణ కూడా ఉంటుందని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ తెలిపిన నేపథ్యంలో మాత్రం విగ్రహ ఆవిష్కరణకు గతంలో మాత్రం రాహుల్ గాంధీ, సోనియా గాంధీ లేదంటే ప్రియాంక గాంధీ ముగ్గురులో మాత్రం ఎవరైనా ఒకరు వచ్చిన తర్వాత మాత్రమే ఆ విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని చెప్పేసి కూడా గతం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పిన నేపథ్యంలో మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ విగ్రహాన్ని కూడా ఆవిష్కరించబోతున్నారు. దీనికి ఇప్పటివరకే ఆ B R S party working president K T R కూడా ఆ ఎక్స్ లో మాత్రం ప్రశ్నిస్తూ కూడా ఒక అసలు కూడా విసిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. తెలంగాణ తల్లిని అవమానిస్తారా, తెలంగాణ ఆత్మతో ఆటలు ఆడతారా, తెలంగాణ అస్తిత్వాన్ని కాల రాస్తారా అనే దానిపైన కూడా ఇప్పటివరకే ఎక్స్ వేదికగా తెలంగాణ కాంగ్రెస్ ను క్షమించదు అంటూ కూడా ఇప్పటివరకే మాజీ మంత్రి కేటీఆర్ ఒకరి ఎక్స్ లో మాత్రం తెలిపిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు కూడా విగ్రహ ఆవిష్కరణ ఉండబోతుంది కాబట్టి భారీగా కూడా ఆ పోలీసులను మోహరించే అవకాశం కనిపిస్తుంది. ఆ సమయంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినంత వరకు ఆ కార్యకర్తలు ఎవరైనా వచ్చి అల్లర్లు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ముందస్తుగా పోలీసులందరూ కూడా ఇక్కడ అలర్ట్ అయిన ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. Jyotsna.
Right right Praveen.